హాయ్ హలో నమస్తే friends, welcome to the movie center. Recent గా OTT release అయి ట్రెండింగ్ లో ఉన్న తెలుగు టాప్ ఫైవ్ థ్రిల్లర్ మూవీస్ గురించి మాట్లాడుకుందాం. మన లిస్ట్ లో ఉన్న ఫస్ట్ మూవీ థ్రిల్లర్ లవర్స్ కి ఒక మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే Malayalam dubbing police investigation movie. Super hit అయిన ఈ సినిమా స్టోరీ ఏంటంటే, డిప్యూటీ ఎస్పీ నుంచి సీఐగా డిమోట్ అయిన హరిశంకర్ స్టేషన్ కి రాగానే ఒక నకిలీ బంగారం గొలుసు కేసు రావడంతో దాని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే అది అమ్మాయిల న్యూడ్ వీడియోల గ్యాంగ్ కి లింక్ అయి ఉందని, వాళ్ళంతా సూసైడ్ చేసుకున్నారని, అందుకే తన కూతురు కూడా సూసైడ్ చేసుకుందని, అలాగే ఒక పోలీస్ ఆఫీసర్ సూసైడ్ కేసుకి కూడా ఈ కేసు లింక్ అయి ఉంటుంది. వీటన్నిటికీ ఒక ఇన్సిడెంట్ కారణమని, దాని వలన ఒక గ్యాంగ్ ఇదంతా చేస్తుందని తెలుస్తుంది. ఎందుకు ఆ గ్యాంగ్ ఇదంతా చేస్తూ ఉంటుంది, హరిశంకర్ ఆ గ్యాంగ్ ను ఎలా పట్టుకుంటాడు అనేది తెలియాలంటే నెంబర్ ఫైవ్ ప్లేస్ లో ట్విస్టుల మీద ట్విస్టులతో ఉన్న ఆఫీసర్ ఆన్ డ్యూటీ అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో తెలుగులో అందుబాటులో ఉంది. I M D B rating seven point six గా ఉన్న ఈ సినిమాని ఎంగేజ్ ఉన్న వాళ్ళు అండ్ ప్రతి తల్లిదండ్రి ఖచ్చితంగా చూడాల్సిన సినిమా ఇది. ప్రజెంట్ బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుస్తుంది. Don't miss it, వెంటనే చూసేయండి. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ అదిరిపోయే ట్విస్టులు, మసాలా బోల్డ్ సీన్స్ ఉన్న సినిమా. ఫ్యామిలీతో కాకుండా ఒంటరిగా చూడండి. ఈ సినిమా ప్లాట్ ఏంటంటే, సినిమా స్టార్టింగ్ లో ఒక గ్రామ పెద్ద చాప్రా మర్డర్ తో స్టార్ట్ అవుతుంది. కేరళ కర్ణాటక బార్డర్ లో ఉన్న ఆ ఊరి పోలీస్ స్టేషన్ కి వాసుదేవన్ అనే ఒక కొత్త కానిస్టేబుల్ వస్తాడు. అక్కడ పోలీసులు అంతా చాప్రాని చంపిన వాళ్ళని పట్టుకోవాలని ట్రై చేస్తుంటే చాప్రాని నేనే చంపాను అని శంకర్ లొంగిపోతాడు. చాప్రాను చంపింది శంకరేనా లేక ఎవరు, వాసుదేవన్ గతం ఏంటి అనేది తెలియాలంటే నెంబర్ ఫోర్ ప్లేస్ లో ఉన్న చాప్రా మర్డర్ కేస్ అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా ఆహాలో తెలుగులో అందుబాటులో ఉంది. I M D B rating six point six గా ఉన్న ఈ సినిమాని చూడటం మిస్ అయి ఉంటే వెంటనే చూసేయండి. ఫ్రెండ్స్, మా కష్టాన్ని గుర్తించి ఒకే ఒక్క లైక్ కొట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మేము ఫుల్ జోష్ తో మీకు నచ్చే, మీరు మెచ్చే సినిమాలు అందిస్తాము. మన లిస్ట్ లో ఉన్న next movie black comedy mystery thriller movie. ఈ సినిమా ప్లాట్ ఏంటంటే, ప్రియదర్శిని ఒక కంపెనీలో ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఉన్న కాలనీలో లేడీస్ అంతా ఒక వాట్సాప్ గ్రూప్ మెయింటైన్ చేస్తూ ఎక్కడ ఏం జరుగుతుందో ఆ గ్రూప్ లో పంచుకుంటుంటారు. అదే సమయంలో ప్రియదర్శిని పక్కింట్లోకి తల్లితో పాటు మాన్యువల్ దిగుతాడు. మాన్యువల్ ప్రవర్తన చూసి అతనిపై అనుమానం వస్తుంది ప్రియదర్శినికి. అప్పటి నుండి పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటుంది. ఒకరోజు మాన్యువల్ ఇంట్లో మంటలు వస్తాయి. అదే సమయంలో అతని తల్లి కనిపించకుండా పోతుంది. ఆవిడ రైల్వే స్టేషన్ లో దొరుకుతుంది. తన తల్లికి అల్జిమర్ వ్యాధి ఉందని మాన్యువల్ చెబుతాడు. దానితో ప్రియదర్శినికి మాన్యువల్ పై ఇంకా అనుమానం ఎక్కువ అవుతుంది. అసలు మాన్యువల్ ఇంట్లో ఏం జరుగుతుంది, ప్రియదర్శినికి సూక్ష్మదర్శిని అని పేరు ఎందుకు వస్తుంది, చివరికి ఏమైంది అనేది తెలియాలంటే నెంబర్ త్రీ ప్లేస్ లో ఉన్న సూక్ష్మదర్శిని అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా డిస్నీ హాట్ స్టార్ లో తెలుగులో అందుబాటులో ఉంది. I M D B rating seven point eight గా ఉన్న ఈ సినిమాని వెంటనే చూసేయండి. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ సముద్ర ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్. ఈ సినిమా స్టార్టింగ్ నార్మల్ గా ఉన్నా పోను పోను నెక్స్ట్ ఏం జరుగుతుంది, క్లైమాక్స్ ఏంటి అనే ఇంట్రెస్ట్ తో చూస్తాం. స్టోరీ ఏంటంటే, తుత్తువూరు అనే ప్రాంతానికి సముద్ర శాపం ఉంటుంది. ఆ ఊరి వాళ్ళు ఎవరైనా సముద్రంలోకి వెళ్తే తిరిగి శవంగా వస్తారు. ఈ కారణంగా ఆ ఊరి వాళ్ళకి పని ఉండదు. దీంతో ఆ ఊరి వాళ్ళు ఆంటోనీ గుప్పెట్లో ఉంటారు. హీరో కింగ్ సైతం అతడి వద్దనే పని చేస్తూ ఉంటాడు. అక్కడ ఆంటోనీ చేసే పనులు నచ్చక ఒక టైంలో కింగ్ ఎదురు తిరుగుతాడు. దీంతో కింగ్ తో పాటు అతని ఊరి మొత్తానికి పని లేకుండా పోతుంది. దానివలన కింగ్ తన ఊరికి ఉన్న శాపాన్ని తొలగించాలని తన ఫ్రెండ్స్ తో కలిసి సముద్రంలోకి వెళ్తాడు. అక్కడ గుట్టలు గుట్టలుగా ఉన్న శవాల మధ్య ఇరక్కపోతాడు. అసలు ఆ ఊరికి ఉన్న శాపం ఏంటి? సముద్రంలోకి వెళ్లిన వాళ్ళు ఎందుకు మరణిస్తున్నారు? సముద్రంలో ఇరక్కపోయిన కింగ్ ఎలా తిరిగి వస్తాడు అనేది తెలియాలంటే నెంబర్ టూ ప్లేస్ లో ఉన్న కింగ్స్టన్ అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా ఏప్రిల్ ఫైవ్ న జీ ఫైవ్ లో తెలుగులో అందుబాటులోకి వస్తుంది. మన లిస్ట్ లో ఉన్న చివరి మూవీ మర్డర్ మిస్టరీ ఒక decent engaging thriller with emotion ending cinema. ఈ సినిమా స్టార్టింగ్ లో ఇద్దరు చిన్నపిల్లలు సినిమా లొకేషన్ లో ఉన్న ఒక అమ్మాయిని నలుగురు ఎత్తుకెళ్లిపోవడం చూస్తారు. కొన్ని నెలల తర్వాత ఒక అతను వయసులో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ఈ చెట్టు కింద పాతేశానని, తన ఫ్రెండ్స్ కూడా అతనితో పాటు ఉన్నారని, నలుగురం కలిసి ఆమెను పాతేశామని, ఇక్కడే నేను చనిపోతున్నానని చెప్పి అతను కాల్చుకుని చనిపోతాడు. అక్కడ ఉన్న స్థలాన్ని తవ్వి చూస్తే అక్కడ ఒక స్కెలిటన్ దొరుకుతుంది. ఆ స్కెలిటన్ ఎవరిది, ఆవిడ ఎవరు అని తెలుసుకోవడం కోసం పోలీస్ ఆఫీసర్ అయిన హీరో ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. First half investigation scenes interesting గా ఉంటాయి. ఒక మిస్టరీని మెయింటైన్ చేస్తూ వెళ్తుంది. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన కాసేపటికే ఏం జరిగిందో తెలిసిపోతుంది. అయినా అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ తో చూస్తాం. నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్న మలయాళంలో సూపర్ హిట్ అయిన ఈ movie Rekha Chitram I M D B rating eight point six గా ఉంది. ఈ మూవీ సోనీ లివ్ లో తెలుగులో అందుబాటులో ఉంది. ఈ సినిమాను ఇంతకు ముందు కూడా రికమెండ్ చేశాను, ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే ఈ సినిమా అంత బాగుంటుంది కాబట్టి. Don't miss it. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.